Welcome to SVN news.
జీవో నెంబర్ 115 రద్దు చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను రెగ్యులర్ చేయాలి. భారీ నిరసన వ్యక్తం చేసిన విమ్స్ స్టాఫ్ నర్సులు. రాష్ట్రంలో ఏఎన్ఎంలుగా పనిచేస్తున్న వారికి జిఎన్ఎం సెక్షన్ ఇచ్చి స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 115ను తక్షణమే రద్దు చేయాలి అని విశాఖ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ స్టాఫ్ నర్సులు డిమాండ్ చేశారు.
సో ఈ జీవో యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఏఎన్ఎంస్ తీసుకొచ్చి స్టాఫ్ నర్సెస్గా ప్రమోట్ చేస్తున్నారు. ఇప్పుడున్న జనరేషన్లో క్వాలిటీ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు ఏఎన్ఎంస్ తీసుకొచ్చి బెడ్ సైడ్ పేషెంట్స్కి వర్క్ చేయించాలనుకున్న ఒక నిర్ణయం అన్నది అది ఎట్టి పరిస్థితుల్లోనే కరెక్ట్ నిర్ణయం కాదండి. ఎందుకంటే మీకు క్వాలిటీ కేర్ ఇవ్వాలంటే ఖచ్చితంగా దానికి తగ్గ క్వాలిఫైడ్ పీపుల్ ఉండాలి. బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంఎస్సీ చేసిన వాళ్ళు ఉన్నారు, జిఎన్ఎం కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళంతా వెళ్తే తప్పితే క్వాలిటీ కేర్ అనేది వాళ్ళతో రాదండి. వాళ్ళు లైక్ ప్రొఫెషనల్గా ఫీల్డ్ సైడ్ అయితే వాళ్ళు చేయగలుగుతారు, బెడ్ సైడ్ మటు 100% చేయలేరు. కించపరిచే విధంగా ఏం మాట్లాడలేదు. దీనికి ఏంటంటే మాకు ఖచ్చితంగా చేయాల్సింది ప్రధాన డిమాండ్ ఏంటంటే 115 అన్న జీవో నెంబర్ని ఖచ్చితంగా రద్దు చేయాలి. ఎవరైతే కాంట్రాక్ట్ బేసిక్లో లాస్ట్ 10-15 సంవత్సరాల నుంచి ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు త్వరితగతిన రెగ్యులర్ చేయాలని మా ప్రధాన డిమాండ్ అండి.